నవీన్ అనే ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి ఈరోజు ఇద్దరు ఒక అమ్మాయి ఇతను ప్రేమించుకున్నారు. పానగల్లు నివాసము. ఈ ఇద్దరు ప్రేమించుకొని గత కొంతకాలం ప్రయాణం చేశారు. ఈ నేపథ్యంలో అమ్మాయి తల్లిదండ్రులు ఆ అమ్మాయి పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి అబ్బాయిని ప్రేమించొద్దని చెప్పేసి అమ్మాయిని విపరీతంగా కొట్టి టార్చర్ చేయడం జరుగుతూ ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల బంధువుల టార్చర్ భరించలేక పరారై వచ్చింది. పరారై వచ్చి పర్వతగిరిలో అక్కడ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వచ్చింది. అమ్మమ్మ ఇంటికి వచ్చిన సందర్భంలో ఆ అబ్బాయికి ఫోన్ చేసి నేను చావు నేను చచ్చిపోతున్నాను, నువ్వు తప్పనిసరిగా రావాలని చెప్పేసి తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చింది. ఆ ఒత్తిడి తీసుకొస్తే దామరచర్ల నుండి నవీన్ అక్కడ పనిచేస్తున్నాడు. ఆయన ఇక్కడికి పర్వతగిరికి వచ్చి ఆ అమ్మాయిని ఎక్కించుకొని ఈరోజు దర్వేశిపురం పోయి అక్కడ ఒక రెండు మూడు గంటల సేపు మాట్లాడి ధైర్యం చెప్పి మళ్ళీ పర్వతగిరిలో నుంచి వెళ్ళిపోయాడు. ఈ నేపథ్యంలో అక్కడున్న తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు కనగల్ పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ చేసిరని చెప్పేసి కేసు పెట్టారు, మిస్సింగ్ కేసు పెట్టారు. కానీ ఇది వాస్తవం కాదు. కేసు పెట్టిన నేపథ్యంలో పోలీ కనగల్ ఎస్ఐ గారు కానిస్టేబుల్ దామచర్లకు వెళ్ళి ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఆ రోజు తొమ్మిదవ తారీఖు రాత్రి పోలీస్ స్టేషన్లో విపరీతమైన కొట్టుకుంటూ అక్కడ కొట్టుకుంటూ వచ్చారు. పోలీస్ స్టేషన్లో కొట్టారు. కొట్టడమే కాదు, ప్రైవేట్ వ్యక్తులతో ప్రైవేట్ వ్యక్తులు పోలీసుల సమక్షంలో కొట్టారు. ఇది చట్టాన్ని ఉల్లంఘించేటువంటి ప్రయత్నం జరిగింది. ఆ తర్వాత తెల్లారి పదవ తారీఖు నాడు హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చిందని చెప్పేసి హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చినటువంటి నేపథ్యంలో కూడా ఆ ఫోన్ ఎస్ఐ దగ్గర ఉంది, ఆయనే ఎత్తిండు, అమ్మాయి మాట్లాడిందని చెప్పేసి మా అమ్మాయిని చూపించుదురా అని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్ వాహనాలు ఎక్కించుకొని మళ్ళీ కానిస్టేబుల్స్ మరొక ప్రైవేట్ వ్యక్తులు కలిసి ఆ కొట్టుకుంటూ హైదరాబాద్ తీసుకెళ్లారు. హైదరాబాద్లో తీసుకుని అక్కడ రైల్వే బ్రిడ్జ్ కాడ మళ్ళీ విపరీతంగా కొట్టి మామూలు చిత్రహింసలు పెట్టారు అక్కడ. ఆ రకంగా మళ్ళీ రాత్రి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఆ రాత్రి రోకల బండ తీసుకొని మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద పెట్టి ఇద్దరు కానిస్టేబుల్ నిలబడి ఎస్ఐ కొట్టడం, పచ్చి కారం పచ్చిమిర్చి కారం తీసుకొచ్చి కళ్ళల్లో పెట్టి నానా టార్చర్ పెట్టారు. తర్వాత చెస్ట్ పైన కొట్టారు, తలపైన విపరీతంగా బాదారు. తర్వాత ఇక్కడ స్పైనల్ కార్డ్ స్పైనల్ కార్డ్ అంతా కూడా ఇప్పుడు పగుళ్ళు వచ్చింది. తర్వాత కాలు ఫ్రాక్చర్ అయింది. ఈరోజు ఎడమ కాలు ఫ్రాక్చర్ అయింది, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఈరోజు యూరిన్లో కానీ దొడ్డిలో కానీ దొడ్డి పోయేదంతా కూడా బ్లడ్డే వస్తుంది. ఇప్పుడు చెస్ట్ అంతా ఉబ్బి ఉంది, తలకాయ అంతా ఉబ్బి ఉంది, ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈరోజు మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉంచారన్న అభ్యర్థితో నువ్వు అక్కడ ఉంచి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు పోలీసులు కలిసి విపరీతంగా కొట్టడానికి తప్పుపడతా ఉన్నాం. ఈ చట్టం చట్టాన్ని ఉల్లంఘించారు. మీరు పోలీసుకు ఎందుకు ఇరవై నాలుగు గంటల్లో కోర్టుకు ఎందుకు సబ్మిట్ చేయలేదు? కేసు నమోదు చేసి చట్టపరంగా నిజంగా కిడ్నాప్ మిస్సింగ్ ఏదో చూసి మీరు నిజంగా తెలుసుకుని ఉంటే ఇంత కేసు పెట్టచ్చు, చర్య చర్య తీసుకోవచ్చు. కానీ అతన్ని విపరీతంగా కొట్టేసి ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ సమక్షంలో కొట్టి ఈరోజు ఆయనను చంపి హత్యా ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం జరిగింది.
ప్రొటెక్షన్ ఎవరికైనా అమ్మాయిలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించడంలో మేము ఏం వ్యతిరేకం కాదు. అమ్మాయికి రక్షణ కల్పించాలి. అమ్మాయి మిస్ మిస్ ఈరోజు కిడ్నాప్ లేదా మిస్సింగ్ కేసు మీద పుట్టిన ఊహాజనితమైన చేయడం కరెక్ట్ కాదు. అందుకని ఇప్పుడు అమ్మాయి సేఫ్ ఉంది. అమ్మాయి కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చింది. అమ్మాయి కూడా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి కూడా తల్లిదండ్రుల టార్చర్ భరించలేక నేను ప్రేమించినటువంటి అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటున్నారు. ఆ రూపంలో దాన్ని అట్లా అర్థం చేసుకోవాలి కానీ వేరే రూపంలో అర్థం చేసుకోకుండా ఇట్లా మాట్లాడడం అనేది కాదు. అందుకని మేమేమంటున్నామంటే చట్టాన్ని ఉల్లంఘించిన ఎస్ఐని ఈరోజు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, అతన్ని సస్పెండ్ చేయాలి. పోలీస్ కానిస్టేబుల్ పోలీస్ కానిస్టేబుల్ ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ మురాదుద్దీన్ ఇంకొక కానిస్టేబుల్ ఇద్దరు కలిసి విపరీతంగా కొట్టారు. వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినాం, అక్కడికి కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి లేని అంటే మేము మా ఒత్తిడి మేము ప్రైవేట్ కేసులకైనా వెళ్తాం, మేము ఒత్తిడి తీసుకొస్తాం. ఏ రూపంలో చర్య తీసుకునేదాకా మేము మా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.